రెడీ. అబ్బిలి తీమన్నా ఆడ తీసి అన్నీ సరిగ్గా నిలబడు. ఇటు తిరుమా, చూడండి, ఫోన్కి వెళ్ళి చూడండి ఇద్దరు.
నీ మహాకృపను బట్టి ఈ ప్రత్యేకమైన కేక్ కటింగ్ కార్యక్రమాన్ని అని తన బర్త్డే సందర్భంగా ప్రారంభిస్తూ ఉంది. ఈ కార్యక్రమం నీకు మహిమార్థంగా జరిగించండి. అలాగే కేక్ ఎలాగ రుచినిస్తూ ఉందో అని ఎదుగుదల దైవ జ్ఞానంలో దేవుని జ్ఞానంలో వృద్ధి చెందే విధంగా తండ్రి యొక్కయో
తండ్రి యొక్కయు
కుమారుని యొక్కయో
కుమారుని యొక్కయు
పరిశుద్ధాత్మ నామం పేరట
పరిశుద్ధాత్మ పేరట
నా బర్త్డే సందర్భంగా
నా బర్త్డే సందర్భంగా సిద్ధపరిచిన ఈ కేకును
సిద్ధపరిచిన ఈ కేకును కట్ చేస్తున్నాను తండ్రి.
కట్ చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Very good.
Very good చెప్పండి.
ఏం చెప్పాలో చెప్పకూడదు తెలుసు.
కట్ చేయి.
అప్పుడు పెట్టు మరి కట్ చేసి.
క్రీమ్ లేకుండా క్రీమ్ లేకుండా పెట్టాక.
అది పక్కకని ఇంకో ఇంకో లోపల మొక్క ఒకటి పోయాలి.
ఈ- ఈ లోపల
క్రీమ్ లేకుండా
క్రీమ్ పెట్టకుండా.
ఉమ్, అది అది
లోపల లోపల
అంతా అంతే ఉంది.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Honey, happy birthday to you. చప్పట్లు కొట్టాలి అందరూ.
అని తీయగా ఉందా పుల్లగా ఉందా?
Okay, happy birthday to you Honey.
మొక్క పెట్టు.
ఫోటో తీస్తున్నాక
ఆ పెదం మీద.
ఊరకి టచ్ చేసినట్టు చేయనట్టు పెట్టండి.
వాళ్ళ అమ్మ స్కూల్లో ఏమన్నారంట.
తీసి.
ఇద్దరు కలిసి పెట్టండి చాలులే కానీ. ఏంది అమ్మోళ్ళు? ఆ, మీ ఇద్దరు రండి. అందరూ పెడితే మరి జలుబు చేస్తలే రండి.
కొద్దిగా పెట్టమ్మా.
అరే అరే బాబులు ఇట్రా.
అది వచ్చింది చేతికి.
అరే బాలు ఇట్రా, నువ్వు లే.
అజ్మాక ఏంది?
రండి అక్క అక్క. అరే బాలు
లేదు లేదు.
ఎక్కువ ఎక్కువ.
కేక్ పెట్టొద్దులే, పెట్టినట్టు పోజ్ చేయండి చాలు.
దా.
నించొని దిగండి లేకపోతే.
సంతోష్ ఇట్రా.
చాక్లెట్లు కూడా ఇయ్యి.
ఆ, మీ ఇద్దరు లైట్గా పెడుతున్నట్టు జస్ట్ కింద క్రీమ్ పెట్టమా.
వద్దులే, పెట్టమాకండి, బన్ ఒకరు పెట్టండి.
ఆ క్రీమ్ పైకి లేపేసి.
స్కూల్లో మిగిలిన చాక్లెట్ నాకు ఏమంటే వేయకుండా బ్యాగ్ లో పెట్టుకొని మొత్తం తినదంట.
ఆ, ఇటు చూడండి, అటు చూడు, అటు చూడు.
మాదిరి.
ఓకే, ఆ, ఆ, ఇక్కడ అయిపోయింది.
రేపు పొద్దుడికి.
నువ్వు అట్నే ఉండు.
ఫోటోలు
మీ ముగ్గురు పండి.
మీ ఇద్దరు పెట్టింది తీసేద్దాం. మజా బారా.
అది తెలియదులే.
ఏదో అనుకున్నాలే.
మన కొద్దిగా పెట్టు, ఎద్దు క్రీమ్ తీసేయ్.
చాలా.
క్రీమ్ తీయి.
పెట్టమాకు, ఊరకట్ట నోటి దగ్గర పెడితే.
వాడు వచ్చి కింద పడేయి.
ఆ, అయిపోయిందిలే, ఆ, అయిపోయింది, నువ్వు తినరా.
లేదు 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 లేదు.
ఊరకే గుర్తు కాదు.
మన ఫోన్లో అయ్యాక.
ఇట్రా ఇట్రా.
పెట్టు, నువ్వు కూడా పెట్టు తాతకి.
చాలా లక్ష్మక్క.